ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రెండు మొక్కలను పొరపాటున కూడా ఇంట్లో నాటకండి, పెంచకండి. మీ ఇల్లు మొత్తం కూడా సర్వనాశనం అవుతుంది. లేనిపోని కష్టాలు, లేనిపోని దరిద్రాలు మీ వెంటపడి చేతిలో చిల్లిగవ్వ కూడా లేక నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అంతేకాకుండా ఈ మొక్కలను మీ ఇంటి లోపల నాటటం వల్ల మీ ఇంటిని అలాగే మీ వంశాన్ని కూడా సర్వనాశనం చేస్తాయి. లేనిపోని కష్టాలు, లేనిపోని నిందల పాలు అవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే మన జీవితంలో తెలిసి చేసే తప్పుల కన్నా తెలియక చేసే పొరపాట్లే మనల్ని ఎక్కువగా నష్టపెడుతూ ఉంటాయి. కాబట్టి చనిపోవటానికైనా సిద్ధపడండి, కానీ పొరపాటున కూడా ఈ రెండు మొక్కలను ఇంటి ముందు కానీ అలాగే ఇంటి లోపల కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటటం కానీ పెంచటం కానీ చేయవద్దు. ఇవి మీ ఇంటిని అలాగే మీ వంశాన్ని కూడా సర్వనాశనం చేస్తాయి అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. చేతిలో చిల్లిగవ్వ అనేది లేక మనకు అష్టకష్టాల పాలైపోవటం, అప్పుల పాలైపోవటము, దరిద్ర బాధలనేవి వెంటపడటము, ఇలాంటివన్నీ కూడా ఈ మొక్కలు నాటటం వలనే ఉన్న అదృష్టం కూడా దూరం అవుతుంది అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మొక్కలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటవద్దు. ఇంతకీ ఇంటి ముందు ఏ మొక్కలను నాటకూడదు అనేటటువంటి విషయం తెలుసుకోవటానికి మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా మీకు చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే మిడిమిడి జ్ఞానం అనేక రకాలైనటువంటి అనార్థాలకు దారితీస్తుంది. కాబట్టి మీరు వీడియోను పూర్తిగా చివరి వరకు వినటం వలన మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం. అలాగే మాకు కూడా కాస్త మోటివేషనల్గా ఉంటుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి కామెంట్ చేయటం వలన మీకంతా కూడా శుభం జరుగుతుంది. ఒకానొక సమయంలో వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ప్రశాంతంగా కూర్చొని ఉండగా ఆ తల్లి ఇలా అడుగుతుంది, ప్రభు, భూలోకంలో ప్రజలందరూ కూడా ఎంతో కష్టాలు పడుతున్నారు, ఎన్నో బాధలు పడుతున్నారు. వీరిని చూస్తుంటే నా మనసు అంతా కూడా ద్రవించిపోతుంది. వీరి యొక్క కష్టాలు తీరే మార్గమే లేదా? ప్రభు, దయచేసి నాకు ఈ విషయం గురించి చెప్పండి. అసలు మానవులు ఏ మొక్కలను ఇంటి ముందు నాటితే వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు దూరమవుతాయి, అలాగే దరిద్ర బాధల నుంచి ఎలా బయటపడగలుగుతారు? ఇంకా శత్రువులు, రోగాలు, భూత ప్రేత పిశాచాల భయాల నుంచి వారికి రక్షణ కల్పించేటటువంటి మొక్కలు ఏమిటి అసలు? అలాగే ఎటువంటి చెట్లను నాటాలి, ఎటువంటి చెట్లను నాటకూడదు అనని చెప్పేసి ఆ తల్లి శ్రీ మహావిష్ణువును అడగటం జరుగుతుంది.
ఆమె ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. దేవి, ఇవాళ నువ్వు మానవాళి మేలు కోసం ఒక ప్రశ్న అడిగావు. ఈ సృష్టిలో చెట్లకు చాలా ప్రత్యేకమైన చాలా గొప్ప స్థానం అనేది ఉంది. అవి ఎప్పుడూ కూడా పూజించదగినవే. కొన్ని ప్రత్యేకమైనటువంటి చెట్లను సరైన దిశలో సరైన స్థానంలో నాటడం వల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. చెట్లు మొక్కలు ఇంట్లో నాటడం వలన గాలిని శుద్ధి చేస్తాయి, మనలో ఆయుష్ను పెంచుతాయి, మంచి ఆరోగ్యాన్ని పెంచి నిండు నూరేళ్ల ఆయుష్ను కలిగిస్తాయి. నిరంతరం సానుకూల శక్తును ప్రసరిస్తూ ఉంటాయి. అది మనిషి యొక్క జీవితానికి చాలా అవసరము. ప్రతికూల శక్తులను గ్రహించి వాతావరణాన్ని ప్రశాంతం చేస్తాయి. ఇంటి ముందు సరైన మొక్కలను నాటితే ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు దోషాలు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. దేవతల్లాగా ఆ ఇంటిని కాపాడుతూ ఉంటాయి. దేవి, ఇప్పుడు అసలు ఇంటి దగ్గర ఏ మొక్కలు పెట్టాలి, అలాగే ఏవి పెట్టకూడదు అనే విషయం చెప్పే ముందు నీకు ఒక మంచి కథ చెప్తాను. ఆ కథ వింటే ఏ మొక్కలు నాటటం వల్ల జీవితం నాశనమవుతుంది, అలాగే ఏ మొక్కలు నాటితే అదృష్టం పుట్టుకు వస్తుందో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి వందలాది పాపాలు నశించి దరిద్రం శాశ్వతంగా తొలగిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభు, నేను ఆ యొక్క కథను పూర్తిగా భక్తి శ్రద్ధతో వింటాను, చెప్పండి అని కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పసాగాడు. ఓ దేవి, పూర్వకాలంలో మధ్య ప్రాంతంలో ఒక అందమైనటువంటి నగరం ఉండేది. ఆ నగరంలో గోపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను తన భార్య రాధతో కలిసి నివసించేవాడు. గోపాలుడు గొప్ప శివభక్తుడు. ఆ భార్యాభర్తలు ప్రతిరోజు కూడా పరమేశ్వరుడిని ఎంతో గొప్పగా పూజించేవారు. అలాగే తన భార్య రాధ కూడా చాలా పద్ధతి గలది, అలాగే ఎంతో సుగుణవంతురాలు. ఇంటి పనులను ఎంతగానో శ్రద్ధతో చక్కదిద్దేది, ఎంతో మర్యాదగా మాట్లాడేది, చాలా నిదానంగా ఉండేది. ఆ భార్యాభర్తలకు డబ్బుకు ధాన్యానికి ఎలాంటి లోటు అనేది లేదు. వారి జీవితము చాలా ఆనందంగా చాలా సంతోషంగా కొనసాగుతూ ఉండేది. అంతేకాకుండా గోపాలుడు అలాగే తన భార్య రాధ ఎంతో ప్రేమగా ఉండేవారు, ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఏ జంటైనా సరే ఇలాగే ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనుకునే అంత గొప్ప ప్రేమ అనేది వీరి సొంతము. అలాగే ఆస్తి ఐశ్వర్యానికి కూడా ఎలాంటి లోటు అనేది లేదు. అయితే కొన్నాళ్ళ తర్వాత ఏంటి అనంటే ఆ గోపాలుడి భార్యకు అంటే రాధకు మొక్కలు పెంచాలి అనేటటువంటి ఒక ఆలోచన అనేది వచ్చింది. అంటే తన యొక్క ఇంటి ఆవరణలో, తన ఇంటి ముందు ఉన్నటువంటి ప్రదేశంలో చక్కగా మొక్కలు పెంచుకోవాలి, పచ్చగా ఉండాలి, కలకలలాడుతూ ఉండాలి అని చెప్పేసి తనకు ఒక కోరిక అనేది కలిగింది. ఆ కోరిక కలిగిన తరువాత వెంటనే ఆమె కొన్ని మొక్కలను తీసుకొచ్చి తన యొక్క ఇంటి ఆవరణలో నాటసాగింది. ఆమెకు నచ్చినటువంటి మొక్కలు, అందంగా ఉన్నటువంటి మొక్కలు అన్నీ కూడా చక్కగా రాధ తన ఇంట్లో నాటసాగింది. అయితే ఆమెకు తెలియనటువంటి విషయం ఏంటంటే ఆమె నాటేటటువంటి కొన్ని మొక్కలతో పాటుగా నాటకూడనటువంటి కొన్ని మొక్కలను కూడా నాటింది. అలా నాటిన దగ్గర నుంచి ఏంటంటే ఆ గోపాలుడి యొక్క వ్యాపారంలో నష్టాలు జరగటము, వారి యొక్క ఆస్తి అంతా కూడా కరిగిపోవటము, వారికి ఉన్నటువంటి అంటే ధనమంతా కూడా వారి యొక్క వ్యాపారాల్లో నష్టాలు కలగటము, లేనిపోని నిందలు పడటము, భార్యాభర్తల మధ్య గొడవలు జరగటము, ప్రశాంతంగా ఉన్నటువంటి ఇల్లు కాస్త కూడా నరకం నరకంగా మారిపోయింది. కేవలం ఆమె తెలిసి తెలియక కొన్ని నాటకూడని మొక్కల వల్ల మాత్రమే ఇదంతా జరిగింది. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నటువంటి విషయం వారికి ఏమాత్రం కూడా అర్థం కాదు. కనీసం తినటానికి తిండి కూడా లేనంత కటిక పేదరికంలోకి వారు రావటం అనేది జరిగింది. అంతకు ముందల పది మందికి కూడా కడుపు నింపగలిగేటటువంటి ఆ యొక్క వారు చివరికి కనీసం వారి కడుపు నింపుకోవటానికి కూడా అంత కరువు కాటకాల్లోకి ఈ మొక్కలు తీసుకువచ్చాయంటే మీరు నమ్ముతారా? అంత ఆశ్చర్యంగా ఇది జరిగింది. కానీ ఇలా జరిగింది అన్న సంగతి ఏమాత్రం కూడా వారికి తెలియదు. తెలియక వారు చాలా బాధపడటం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా మొదలయ్యాయి. ప్రశాంతంగా ప్రేమగా ఉండేవాళ్ళు కాస్త అంటే వారి యొక్క కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక నరకం అనుభవించారు. ఎంతగానో అంటే ఒక మాటలో చెప్పాలంటే కలలో కూడా వారు ఊహించని జీవితాన్ని ఇవాళ రోజున వారు గడుపుతున్నారు. మేము ఎంతగానో ఆ తండ్రిని పరమేశ్వరుడిని ప్రతిరోజు కూడా పూజిస్తున్నాము. అయినా కూడా మేమేం పాపం చేశాము, మాకు ఏంటి ఈ కష్టాలు, ఏంటి ఈ బాధలు, ఏంటి అసలు ఏ పొరపాటు జరిగింది, ఆ కనీసం ఆ భగవంతుడు కూడా మమ్మల్ని కాపాడలేకపోతున్నాడు అనని చెప్పేసి మానసికంగా ఎంతగానో నలిగిపోయారు. చివరికి వీరి యొక్క కష్టాన్ని చూసినటువంటి పార్వతీదేవి పరమేశ్వరుడితో ఇలా అంది. స్వామి, నీ భక్తులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. గోపాలుడు అలాగే రాధ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నీకు పూజలు చేశారు, నీకు అభిషేకాలు చేశారు. వారి యొక్క కన్నీటిని చూసి నీకు కాస్తంత కూడా బాధ కలగట్లేదా? దయచేసి వారి యొక్క కష్టాన్ని నుంచి నువ్వు వారిని బయటపడేయి, వారికి ఎలాగైనా సహాయం చెయ్యి అని చెప్పేసి పార్వతీదేవి పరమేశ్వరుడితో చెప్పసాగింది. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, తప్పకుండా నేను వారిని కాపాడుతాను.
వారు చేసినటువంటి పొరపాటు ఏంటనేది వారికి తెలియచేస్తాను అని చెప్పేసి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వైకుంఠం నుంచి భూలోకానికి రావటం అనేది జరిగింది. అయితే ఒక సాధువు రూపంలో వస్తాడు. వారి యొక్క కష్టాల నుంచి వారిని బయటపడేసే ముందు వారికి నేను ఒక చిన్న పరీక్ష పెట్టాలి. ఆ పరీక్షలో గనక వారు విజయం సాధించినట్లయితే తప్పకుండా వారు కోల్పోయిన ప్రతి వాటిని కూడా వారికి నేను తిరిగి ఇస్తాను. అలాగే వారు చేసిన పొరపాటును కూడా వారికి తెలియచేస్తాను అని పార్వతీదేవికి చెప్పి భూలోకానికి రావటం అనేది జరిగింది ఒక సాధువు రూపంలో. ఇక ఆయన భిక్షాటన చేసుకుంటూ నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు తినటానికి ఏమైనా పెట్టండి అని చెప్పేసి గోపాలుడు అలాగే అతని భార్య రాధాదేవిని అడగటం అనేది జరుగుతుంది. ఇక అలా వారి ఇంటికి వెళ్ళి వారిని అడిగినప్పుడు వారు అంత కటిక పేదరికంలో ఉండి కూడా కనీసం తినటానికి వారికే ఆహారం అనేది లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఆ క్షణంలో కూడా, తండ్రి మిమ్మల్ని చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉన్నారు, చాలా గొప్పవారిలాగా ఉన్నారు, మీరు నోరు తెరిచి ఆకలిగా ఉందని చెప్పేసి మమ్మల్ని అడిగారు. నిజానికి తినటానికి మా దగ్గర కూడా ఏమీ లేదు, కానీ తప్పకుండా మీకు భోజనాన్ని మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి గోపాలుడు తన దగ్గర ఉన్నటువంటి ఇంటిని కూడా తాకట్టు పెట్టేసి ఆ సాధువుకి భోజనాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సాధువు ప్రశాంతంగా కడుపు నిండా తింటాడు. తిన్న తర్వాత వారిని ఆశీర్వదించి నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసేసి గోపాలుడిని అడుగుతాడు. అప్పుడు గోపాలుడు, తండ్రి మీరు ప్రశాంతంగా తిన్నారు, మాకు అదే చాలు. కానీ నాకు ఒక విషయం అయితే అర్థం కావటం లేదు. మేము ఎంత గొప్పగానో బ్రతికాము, కానీ మాకివాళ రోజున ఈ దరిద్రం ఎందుకు ఈ రోజున ఇలా పట్టి పీడిస్తుందో మమ్మల్ని ఏమాత్రం కూడా అర్థం కావటం లేదు. దయచేసి ఆ యొక్క ప్రశ్నకు మాకు సమాధానము సలహా ఇవ్వమని చెప్పి గోపాలుడు ఆయన అంటే ఆ యొక్క సన్యాసిని కోరటం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ పర సన్యాసి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఇలా సమాధానం చెప్తాడు. మీకు ఇలాంటి పరిస్థితి రావటానికి మీ ఇంట్లో నాటినటువంటి యొక్క మొక్కలే కారణము, వాటిని మీరు తొందరగా తొలగించాలి అని చెప్పేసి చెప్పటం అనేది జరుగుతుంది. ఇంట్లో కొన్ని మొక్కలు మనకు అదృష్టాన్ని తెచ్చిపెడితే కొన్ని మొక్కలు మాత్రం దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఈ మొక్కలను తొలగించాలి, అలాగే ఈ మొక్కలను పెంచుకోవాలి. ఆ మొక్కల్లో మొట్టమొదటి మొక్క వచ్చేటప్పటికి ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపము. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు, పవిత్రమైనటువంటి చెట్టు. ఉసిరి చెట్టును ఇంటి దగ్గర నాటితే చాలా మంచిది. ఈ చెట్టు ఫలము అన్ని లోకాలలో ప్రసిద్ధి చెందింది. ఉసిరి చెట్టును నాటినటువంటి స్త్రీ పురుషులు మరణచక్రం నుంచి విముక్తులవుతారు. దీన్ని తినటం వలన ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘకాలిక రోగాలు నశిస్తాయి, సకల పాపాలు తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఒక్క దీపం పెట్టి పూజించినట్లయితే ప్రపంచంలో అన్ని పుణ్యతీర్థాలను దర్శించిన దానికన్నా గొప్ప ఫలం అనేది లభిస్తుంది.
ఏ ఇంట్లో అయితే ఉసిరి మొక్కను నాటుతారో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాలలోనే చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా ఉసిరి మొక్కను ఇంట్లో పెంచుకోవచ్చు. ఇక రెండవది మందార చెట్టు. మందార చెట్టు ఎంతో పవిత్రమైనటువంటి చెట్టు. మందార చెట్టు దేవతా వృక్షము. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ మందార మొక్కను పెంచుకోవటం వలన శ్లోకాన్ని, దుఃఖాన్ని మొక్క దూరం చేస్తుంది. మందార పుష్పాలతో పూజ చేసినట్లయితే ఆ యొక్క పూజ దైవానికి చెంది మన యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మందార చెట్టు ఉన్న ఇంట్లో మనసుకు ప్రశాంతత కలుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక మూడవ వృక్షం వచ్చేటప్పటికి పనస చెట్టు. మీ ఇంటి బావి దగ్గర ఒక పనస చెట్టును నాటితే ఎంతో మంచి కలుగుతుంది. ఈ మొక్క నాటటం వల్ల వచ్చే పుణ్యము వందలాది యజ్ఞాలు చేసిన దానితో సమానము. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఈ పనస చెట్టును తాకినా అలాగే ప్రదక్షిణలు చేసినా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజున పనస చెట్టును గనక పూజిస్తే వెయ్యి గోవులు దానం చేసిన దానితో సమానమవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. పొరపాటును కూడా ఈ పనస చెట్టుకు హాని చేయకూడదు. అలా చేసినట్లయితే నరకంలో కఠిన శిక్షను అనుభవిస్తారు. ఇక తర్వాత వృక్షం వేప వృక్షము. వేప వృక్షము సాక్షాత్తు దేవతా వృక్షము. వేప చెట్టులో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే వేప చెట్టును పెంచుకుంటారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రశాంతమైనటువంటి గాలి, మంచి ఆరోగ్యం ఉంటుంది. వేప చెట్టును తాకినా కూడా సర్వదోషాలు పాపాలు తొలగి తొలగిపోతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఒక గుప్పెడు వేపాకులను స్నానం చేసే నీటిలో వేసుకుని చేయటం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు, పాపాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ ఇంటికి ఎటువంటి చెడు భూత పేత పిశాచాలనేవి ఆ దరిదాపుల్లో కూడా రాకుండా ఈ వేప చెట్టు చక్కగా కొలువై ఉంటుంది, కాపలాగా రక్షణగా నిలుస్తుంది. నాలుగవ వృక్షం. ఇక ఐదవ వృక్షం వచ్చేటప్పటికి బిల్వ వృక్షము. ఈ బిల్వ వృక్షంలో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర్లు కొలువై ఉంటారు. ఏ ఇంట్లో అయితే బిల్వ వృక్షం ఉంటుందో ఆ ఇంట్లో అకాల మరణాలు దూరం అవుతాయి, వైధవ్యం అనేది ఉండదు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. బిల్వ వృక్షం కింద ఒక్కసారి కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే వేల కోట్ల సార్లు జపించినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడగలుగుతారు.
ఇక ఆరవది అరటి మొక్క. ఈ అరటి మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బృహస్పతి అనే గ్రహానికి సంబంధించినది. విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. విద్యకు, వ్యాపారానికి, ఉద్యోగాలకు ఎటువంటి కొరత అనేది లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఏడవది పారిజాత మొక్క. ఈ పారిజాత మొక్క సాక్షాత్తు దేవతా వృక్షము. సముద్ర మదనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటుగా ఈ పారిజాత వృక్షం కూడా పుట్టిందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ పారిజాత పుష్పాల యొక్క సువాసనకు దేవతలు ఆకర్షితులవుతారు. కాబట్టి ఈ పారిజాత పుష్పాలతో పూజ చేస్తే మీకున్నటువంటి ఏ కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ వృక్షాన్ని పెంచుకోవటం చాలా మంచిది. కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహము, ఆశీర్వాదాలు కలుగుతాయి. ఇక తరువాతి మొక్క వచ్చేటప్పటికి తులసి మొక్క. తులసి మొక్క లేని ఇల్లు శ్మశానంతో సమానం అంటారు మన పెద్దవారు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్కను పూజిస్తారో ఆ ఇంట్లో కష్టాలు, బాధలు దరిదాపుల్లోకి కూడా రావు. ఎంతగా అదృష్టం అనేది వరిస్తుందో చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్కను పెంచుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శుభప్రదమైన మొక్కలు ఉన్నాయి. కానీ నాయన పొరపాటున కూడా ఈ మొక్కలను మాత్రం నాటవద్దు. అందులో మొట్టమొదటి మొక్క వచ్చేటప్పటికి తాండ్ర చెట్టు. దీన్ని భూత వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే ఈ తాండ్ర వృక్షం ఉంటుందో ఆ ఇంట్లో గొడవలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా ఒకటి రెండు కాదండి, అష్ట దరిద్రాలతో అడుక్కు తినేటటువంటి స్థాయికి దిగజారిపోతారన్నమాట. భూత ప్రేత పిశాచాలు ఆ ఇంట్లో కొలువై ఉంటాయి. ఆ ఇంట్లో ఒకరి మీద ఒకరికి అనుమానాలు, గొడవలు జరగటం, కొట్టుకోవటం, తిట్టుకోవటము, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, వారిలో వారే మాట్లాడుకోవటము, ఎవరో గమనిస్తున్నట్లుగా ఉండటం, భయపడటం, పిల్లలకు తరచూ అనారోగ్య సమస్యలు రావటం, పెద్దవారికి ఆరోగ్యం బాగోకపోవటము, ఆ యొక్క అనారోగ్యాలకు కనీసం ఎంత వైద్యం చేసినా కూడా తగ్గకపోవటము, ఇలా అన్ని రకాలైనటువంటి నష్టాలతో అల్లాడిపోతారు. కాబట్టి ఈ తాండ్ర వృక్షాన్ని భూత వృక్షం అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి పొరపాటున కూడా ఈ తాండ్ర చెట్టు ఎక్కడన్నా మొలిచినా కూడా పీకి పారేసేయాలి. ఇది పొరపాటును కూడా పెంచుకోకూడదు. ఇక తరువాతిది తాటి చెట్టు. తాటి చెట్టును నాటినవాడు వంశానికి తలకొరివి పెట్టినవాడే అని చెప్పేసి మనకు పెద్దవారు చెప్పటం అనేది జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే తాటి చెట్టు ఉంటుందో ఆ ఇల్లు సర్వనాశనం అవుతుంది. ముఖ్యంగా సంతానం యొక్క వృద్ధి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నశిస్తుంది. గర్భస్రావం కలుగుతుంది. పిల్లలు పుట్టకపోవటము, లేకపోతే పుట్టినటువంటి పిల్లలు ఇంటికి చెడ్డ పేరు తీసుకురావటము, దుర్మార్గులుగా మారటము, ఇలాంటి పరిణామాలు జరుగుతాయి. కాబట్టి ఈ తాటి చెట్టు నీడ కూడా ఇంటి మీద కూడా పడకూడదు. అలాగే ఈ తాటి చెట్టు ఒంటరిగా ఎదుగుతుంది. కాబట్టి ఇది ఏంటంటే భార్యాభర్తలను ఎక్కువగా గొడవలు పడటము, వాళ్ళు కూడా ఒంటరిగా మారిపోవటము, ఒంటరితనంతో నరకం అనుభవించటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి తాటి చెట్టును పెంచకూడదు. అలాగే మామిడి చెట్టు, మామిడి చెట్టు దేవతా వృక్షమైనప్పటికీ కూడా ఇంటి లోపల పొరపాటున కూడా నాటకూడదు. అలా నాటితే ఆ ఇల్లు నరకంగా మారుతుంది. ఆ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడటం, విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఇలాంటి దారుణాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ మామిడి మొక్కను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. అలాగే మరొక మొక్క బొప్పాయి మొక్క. ఈ బొప్పాయి చెట్టుని ఏంటంటే పండ్ల కోసమని ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటారు. కానీ బొప్పాయి చెట్టు ఇంట్లో ఉంటే ధనం నాశనమయ్యి దరిద్రం దగ్గరవుతుంది. కాబట్టి ఈ బొప్పాయి చెట్టును పెంచటం వలన లేనిపోని కష్టాల పాలైపోతారు, అప్పుల పాలవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని తీసేయాలి. అలాగే జమ్మి చెట్టును, ఇంకా రేగి చెట్టును, మర్రి చెట్టును, ఈ వృక్షాలను కూడా పొరపాటున ఇంట్లో నాటకూడదు. అలా నాటితే మాత్రం కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు, చేతిలో చిల్లిగవ్వ కూడా లేక నరకం అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలాగే ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. అంటే ఇది ఎడారి మొక్క అయినప్పటికీ కూడా మంచి కలుసుబాటునిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి స్వరూపము. కానీ ఎడారి జాతికి సంబంధించినటువంటి బ్రహ్మజముడు, నాగజముడు, అలాగే డ్రాగన్ ఫ్రూట్ సంబంధించినటువంటి మొక్కలు ఇవి ఏవైతే ఉంటాయో వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచకూడదు. ఇవి పెంచితే మాత్రం మనకేంటంటే ఎన్నో రకాలైనటువంటి అంటే మొండి సమస్యలు, మొండి బాధలు మన జీవితాల్లోకి ప్రవేశించి చాలా నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా ఆ సాధువు గోపాలుడికి ఇలా మీ ఇంట్లో కొన్ని రకాలైనటువంటి అశుభకరమైనటువంటి మొక్కలను నాటటం వల్ల మీకు ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యాలన్నీ కూడా అంతరించిపోయాయి. కాబట్టి మీరు వాటిని త్వరగా మీ ఇంటి లోపల నుంచి తొలగించి అలాగే మనం చెప్పుకున్నటువంటి ఈ మంచి వృక్షాలను, మంచి మొక్కలను మీరు నాటుకోవటం వలన మీకంతా కూడా శుభం కలుగుతుంది. మీరు ఏదైతే కోల్పోయినటువంటి ధనము అన్నీ కూడా మీకు ఖచ్చితంగా మీ జీవితంలోకి వచ్చి మీరు సంతోషంగా ఉంటారని చెప్పేసి ఆ సాధువు శివుని రూపంలో ఒక్కసారి దర్శనమిచ్చి అక్కడి నుంచి మాయమైపోతాడు. అది అర్థమైనటువంటి గోపాలుడు, అతని భార్య రాధ చాలా సంతోషపడతారు. తరువాత ఆ మొక్కలన్నింటినీ తొలగించిన తర్వాత వారికి కోల్పోయినటువంటి ధనము, ఐశ్వర్యం అన్నీ కూడా తిరిగి వస్తాయి. చాలా సంతోషపడతారు. ఇలా ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి సెలవిస్తాడు. ఆ యొక్క కథను విన్నటువంటి లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. ఇక తరువాత గోపాలుడుకు అతని భార్య రాధకు కోల్పోయినటువంటి ధనానికన్నా కూడా రెట్టింపు ఆస్తి ఐశ్వర్యం అనేది వారికి కలిగి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటుగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా ఉంటారు. అర్థమైంది కదండి ఇంట్లో ఏ మొక్కలను పెంచాలి, అలాగే ఏ మొక్కలను పెంచకూడదు. ఇదంతా కూడా మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
అలాగే మేము పడినటువంటి కష్టానికి మాకు కూడా కాస్తంత హెల్ప్ అవుతుంది.
అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే. మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ చేయటం వలన మీకంతా కూడా శుభం కలుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.